తావు గురించి ఆ తావు గురించి నన్ను అడ్డా అది రాసిన ఉండాలి ఆ నాయన సంపాదించి ముగ్గురు పడుతుంది మీరు ఇప్పుడు వడ్డికి పోతే నేను దానికి అర్థం అర్థం పెట్టి ఆయన మళ్ళీ వచ్చినాయి ఎందుకు వచ్చిన కంపండ్ కట్టిందా మీ పక్క ఆ యొక్క కంపండు కట్టుకున్నారు దేశవతం పెట్టుకున్నారు ఆ పొద్దు పెద్దవంతులు తాత రాసినారు ఆ దేశానికి నీ తావు లేదు ఈ పక్క తావు లేదు అని నీ ఉన్నారంత సర్దుకొని కంపెండ్ కట్టుకున్నాను మాకే వాళ్ళ మీకు అందరికీ తాగుండాల పది మంది కట్టుకు అని దావ ఆ దావలో గిడ్డంతా గాజుపులు రాళ్ళు అన్నీ చేసినాయి ఏం రాజుప్పులు అవన్నీ అక్కడే మేము ఎక్కడ దాటుకోవాలి ఆయన చేయించింది నా కాళ్ళు పుల్లన్నీ దాటుకోవాలి బోర్ కట్టుకోవాలి ఇంజు పెట్టుకోవాలి చెయ్యి అక్కడి అంటే మీ అమ్మమ్మకి కాదు మీ అమ్మల నుంచి కానీ మీరు గాజులు పోయి చిక్కుకోక ఊరికేమో చెప్పుకోవాలి ఏం రాటమాటాకా నాదే కావాలి వాడి చూస్తే நேசே தலைக்கு நான் மொழி வச்சாரு சார் நொகு அட்லே முன்னே விருந்திங்கல்ல செய்ய வாழ்க்கை வெட்ட தான் ஆய்வு நீ செய் இப்போ வச்சு ஏன்னா நான் பார்த்து கொடுத்தாடே நீ அந்த மாபோய் மா மொழி போட்டா மா மகுடு கொடுத்தாங்க நான் நான் ஏய் நேரானவோ அனுப்பி நேங்க மல்லா நன்னு மாபு கொட்டினா அப்படி மாக்கே சார் நான் கொடுக்குல கோட் வாழ மட்டும் கொண்டாரோ వాళ్ళ పక్కనే ఉన్నారు మా కొడతా అంటే ఎవరే కానీ విడిపించేళ్ళు లేదో చేసేళ్ళు లేదో ఎవరైనా సాక్షిని చెప్తే ఒక బెలాలు చెప్తాం ఎవరైనా చెప్తే తగ్గిందంటే ఆ పదాలు అప్పటికి ముసలి వాళ్ళని ఏం చేయాలి సార్ ఎవరు ఆకులు లేనప్పుడు ఆకులు కాడికి వచ్చింది ఎవరికైనా చెప్పుకోకండి మీ ఇష్టం వచ్చిందా మీకు గెలిచిన అది పౌరుత్వం ఉండాలి అంతా నేను ఈడీంకొచ్చిందా సార్ నీడికి వచ్చింది